Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటో చూడండి. ఏంటి ఈ ప్లేస్, ఏంటి వెరైటీగా ఉందని చూస్తున్నారా? ఇది మన ఉప్పల్ దగ్గర ఉన్న శిల్పారామం అండి. నేను మా చెల్లి పిల్లలతో కలిసి వెళ్ళామండి. ఇది వచ్చేసి మనకు టైమింగ్స్ 12 to 8 PM అండి. ఇది ఎంట్రన్స్ గేట్. మనకి ఇలా రైట్ సైడ్లో ఇలా ఎంట్రన్స్ ఇలా లోపలికి వెళ్ళాలండి. ఎంట్రీ అని ఇచ్చారు కదా, సో ఇక్కడ నుండి వెళ్ళాలి ఎంట్రన్స్ లోపలికి. అటు సైడ్ మనకి గేట్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ మనకి వెహికల్స్ అవి పార్కింగ్ చేసుకోవడానికి ఉంటుందండి. అట్ గ్రీనరీ కనిపిస్తుంది కదా అండి, చెట్లు ఆ తొట్లు అన్నీ పెట్టున్నాయి కదా, అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుందండి మనకి పార్కింగ్ వచ్చేసి. ఇది ఆర్చిలా కనిపిస్తుంది కదా, అక్కడ నుండి మనం లోపలికి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇటు సైడ్ మనకి రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుందండి. టికెట్స్ తీసుకోవాలి. మనకి టికెట్స్ వచ్చేసి కిడ్స్కి ఏమో 20 రూపీస్ అండి, అడల్ట్స్కి వచ్చేసి 40 రూపీస్ ఉంటుందండి. ఒకసారి చూడండి, ఇటు సైడ్ మనకి ఆర్చికి ఫ్రంట్లో ఇలా మనకి ఆర్చికి ఫ్రంట్లో 2 స్టాచ్యూస్ అయితే ఉంటాయండి. మనకి ఎవ్రీథింగ్ ఇక్కడ టికెట్ చూడండి, రైట్ సైడ్ ఇలా మార్కింగ్స్ ఉంటాయండి. ఇక్కడ ఒక మేడం కూర్చుంటారు, వాళ్ళకి టికెట్స్ ఇచ్చేసి మనకి లోపలికి వెళ్ళాలండి. పిల్లలకి ఆడుకోవడానికి కానీ మనకి షాపింగ్కి కానీ the best place అండి. అసలు తెలియకుండానే టైం పాస్ అయిపోతుంది మనకి. ఇలా వీకెండ్స్ వస్తాయి కదా, సాటర్డే సండేస్ పిల్లలు తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక మనకి లెఫ్ట్ సైడ్లో ఇలా ఉంటాయండి, చిన్న హట్స్ లాగా పెట్టేసేసి మనము ఏమన్నా స్నాక్స్ కానీ ఏమన్నా మనం తెచ్చుకున్న కూర్చొని తినడానికి కానీ బాగుంటుంది. చూడండి, ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ పిల్లలకి మొత్తం ప్లే ఏరియా లాగా ఉంటుందండి. ఇది అప్ టు 12 ఇయర్స్ వరకు ఉంటుంది మనకి రెస్ట్రిక్షన్ వచ్చేసి బోర్డు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఆడుకోవడానికి, చాలా బాగుంటుంది ప్లేస్ మాత్రం. మా పాప చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇక్కడ ఒక లేడీ స్టాచ్యూ లాగా ఉంది కదా, మనం అలా బ్యాక్ సైడ్ నుంచి ఫొటోస్ దిగచ్చండి. మా పాప చూడండి, అసలు అబ్బా వెళ్ళడం ఏమో కానీ మా పాపను పట్టుకోలేక నా పని అయిపోతుందండి. చాలా పెద్ద ప్లేస్ అండి. పిల్లల్ని అసలు మనము కనిపెట్టుకొని ఉండాలి. అంటే మేము వెళ్ళింది మండే కాబట్టి అంత క్రౌడ్ లేదండి. మామూలుగా సాటర్డే సండే అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు. చూడండి, గ్రీనరీ మొత్తం మనకి లెఫ్ట్ సైడ్ మొత్తం గ్రీనరీ అండి. మా పాప పరిగెత్తుతూనే ఉంది, నేను ఇలా వీడియో తీస్తూనే ఉన్నానండి బ్యాక్ సైడ్ నుండి.
ఇలా రైట్ సైడ్లో కూడా మనకి మొత్తం గ్రీనరీ, కూర్చోవచ్చండి. అటు సైడ్ మొత్తం మనకి ఆల్మోస్ట్ 50% గ్రీనరీ. ఇలా మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పెయింటింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి వాష్రూమ్స్ ఉంటాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మనకి కనిపిస్తుంది కదా అండి శిల్పారామం. ఇది మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా అండి శిల్పారామం స్టేజ్ అండి. ఇక్కడ మన కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతాయి. చాలా పెద్ద గ్రౌండ్ అండి, మన కూర్చోవడానికి కానీ చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ అన్ని స్టాల్స్ ఉంటాయండి మనకి రైట్ సైడ్లో అన్ని. ఇక్కడ కొంచెం షెడ్స్ లాగా పెట్టేసి స్టాల్స్కి నెంబరింగ్ ఇచ్చేసి చాలా పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వీకెండ్ అయ్యి ఉంటే చాలామంది వచ్చేవాళ్ళు, ఇంకా బాగుండేది. బట్ మాకు ఆ రోజు కుదరక మేము మండే వెళ్ళాము. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయండి. ఎక్కడ చూసినా మనకి గ్రీనరీ గ్రీనరీయే కనిపిస్తుందండి. చూడండి, మనకి ఎంట్రన్స్లో ఎలా ఉన్నాయో పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి ఆడుకునేవి. పిల్లలకి ఏం బోరింగ్గా అనిపించదండి, చాలా ఉన్నాయి ఆడుకునేవి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ పిల్లలు ఆడుకున్న తర్వాత మనం ఏమైనా స్నాక్స్ అవి తెస్తే ఇక్కడ కూర్చొని పిల్లలకి పెట్టచ్చండి. బాగా పెద్ద పార్క్ లాగా ఉంటుంది అక్కడే ప్లే గ్రౌండ్ దగ్గర. ఇదండి మనకి ఈ స్టేజ్ అని చెప్పాను కదా, స్టేజ్ బ్యాక్ సైడ్ మనకి ఇలా ఒక రూమ్ ఉంటుందండి. అంటే ఏమైనా ఈవెంట్స్ అవి అయినప్పుడు ఇక్కడ రెడీ అవ్వడానికి కానీ డ్రెస్ చేంజ్కి కానీ ఉంటుంది. చాలా పెద్ద స్టేజ్ అండి, చాలా ప్రోగ్రామ్స్ అవుతాయి. మేము అలా వెళ్ళడం వల్ల చాలా వరకు నాకు తెలిసి వీకెండ్స్ అలా అవుతాయి, ఎందుకంటే చాలామంది వస్తారు. టికెట్స్ కూడా పెడతారండి. ఇవి స్టాల్స్ అండి, చాలా స్టాల్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే డ్రెస్సెస్ ఒక స్టాలు, ఇది వచ్చేసి మ్యాట్ స్టాల్ అండి. క్లోజ్ ఉండి కొన్ని పెట్టారు. ఇది చూడండి, హ్యాండ్ మేడ్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్, చైన్స్ చాలా ఉన్నాయి. ఇవి మేమే ఏమేమి షాపింగ్ చేసామని ఇంకొక మినీ వ్లాగ్లో చూపిస్తానండి. చూడండి, ఇయర్ రింగ్స్ కానీ అన్నీ ప్రైజెస్ కూడా రీజనబులే ఉన్నాయండి. మనకి అంత ఎక్కువేం లేవండి. నేను చూపిస్తాను, మీరే షాక్ అవుతారు, ఏంటి ఇంత తక్కువ ప్రైజా అని. అంటే మామూలుగా ఇలాంటి ప్లేసెస్లో ప్రైస్ అని ఎక్కువ అనుకుంటాము, బట్ రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ అయితే. చాలా స్టాల్స్నే చూపిస్తాను మీకు ఒక్కొక్కటి. పిల్లలకి లంగా జాకెట్, ఫ్రాక్స్ అవి తీసుకుందామని అడిగాము, బట్ ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు. అందుకని ఇంకా బార్గెన్ చేయలేదు. స్టార్టింగే కొంచెం ఎక్కువ ప్రైస్ అలా చెప్పారండి. లంగా జాకెట్ వచ్చి స్టార్టింగే మాకు 1500 అలా చెప్పారు. మేబీ 1000కి అలా ఇస్తారేమో, కొంచెం ఎక్కువే అనిపించింది. సో అందుకని అవి తీసుకోలేదు మేము పిల్లలకి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. Dresses, materials, kurta sets, tops, varieties varieties ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి వెళ్తే విజిట్ చేయండి. ఇక్కడ ఒక స్టాల్ ఉందండి. స్టాల్ నెంబర్ నాకు గుర్తులేదు, బట్ వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ హ్యాండ్మేడ్ అండి. ఇప్పుడు చూపించింది కదా తను, అవన్నీ హ్యాండ్మేడ్ వాళ్ళు చేసినవే అండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా చూడండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకి సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి. వీళ్ళు మనకి బొకేస్ కూడా చేస్తారంటండి. మనకి వీళ్ళ దగ్గర మా విజిటింగ్ కార్డ్ ఇచ్చారు, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను వాళ్ళ డీటెయిల్స్ ఎవ్రీథింగ్. వీళ్ళు మనం ఏమన్నా ఆర్డర్ పెడితే వితిన్ 3-4 అవర్స్లో మనకి చేసిస్తారంటండి. ఈ ఫ్లవర్ చూపించాను కదా ఎల్లో కలర్, అది వచ్చేసి మనకి 50 రూపీస్ చెప్పారండి. ఇవి మనము బొకే కావాలంటే ఇలాంటి 2 ఫ్లవర్స్ ఒక లీఫ్ యాడ్ చేసి ఒక బొకే లాగా చేసిస్తారు. 150 అలా తీసుకుంటారంట. ఇవి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ హ్యాండ్మేడ్ అండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి కిడ్స్కి సంబంధించి వాళ్ళ దగ్గర. చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి రియల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయండి మీరు వెళ్ళినప్పుడు. ఆ పింక్ ఫ్లవర్ వచ్చేసి మనకి 20 రూపీస్ చెప్పారండి. దానికన్నా చిన్న సైజ్ అయితే 10 రూపీస్ అలా చెప్పారు. చాలా చీప్ అండ్ బెస్ట్, క్వాలిటీ బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ అండి అసలు.
ఒక్కసారి మీరే వెళ్ళినప్పుడు చూడండి, మీరే ఎంకరేజ్ చేస్తారండి ఇలా టాలెంట్. పైన చూడండి, మనకి ఇలా బుట్టలాగా ఉన్నాయి కదా, అవన్నీ వాళ్ళే చేశారంట. చాలా బాగున్నాయి. వీళ్ళు రీసెంట్గా ఒక ప్రోడక్ట్ అయితే లాంచ్ చేశారంట అండి, రెడీమేడ్ రాగి మిక్స్. ఇది బ్రేక్ఫాస్ట్కి చాలా యూజ్ అవుతుందంట. మనం బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా జస్ట్ ఇది ఒక గ్లాస్ తాగితే చాలండి, ఆఫ్టర్నూన్ వరకు ఉండగలుగుతామంట. ఒకసారి ట్రై చేయండి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయండి పక్కన కూడా. ఇవి పింగాణి స్టాల్ అండి. మేము 5 అలా వెళ్తే నైట్ 8 అయిపోయిందండి. అసలు టైమే తెలియలేదండి. ముందు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. మన లేడీస్కి ఏమో షాపింగ్ సరిపోతుందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. Thanks for watching అండి. మీరు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching అండి.